Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇస్తాము, అందరూ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుండి టెలిగ్రామ్ గ్రూప్లో ప్రీమియం గ్రూప్ని స్టార్ట్ చేయబోతున్నాం. ప్రీమియం గ్రూప్లో మీకు ఏపీ టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ యూస్ఫుల్గా ఉండేలా థర్డ్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు ఉన్న all subjects Telugu, English, maths, social science, E V S అన్ని సబ్జెక్టులని సెమిస్టర్ వారీగా డివైడ్ చేసి టూ డేస్కి ఒక టెస్ట్ కండక్ట్ చేయబోతున్నాం. ఈ టెస్ట్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది, ఫోర్ ఆప్షన్స్తో ఉంటుంది. అలాగే డిఎస్సి వరకు అయితే మీకు వ్యాలిడిటీ ఉంటుంది. కోర్స్ ధర వచ్చి జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అంటే ఇంత తక్కువ ధరలో త్రీ హండ్రెడ్ రూపీస్కి డిఎస్సి వరకు టెస్టులు రాసుకునే అవకాశం మీరైతే ఎక్కడ తీసుకుని ఉండరు. కాబట్టి ఎవరైనా జాయిన్ కాకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. అలాగే డిఎస్సికి యూస్ఫుల్గా ఉండే psychology, G K, current affairs, methods, perspective education ఇలా అన్ని స అన్ని సబ్జెక్ట్స్ని టాపిక్ వారీగా డివైడ్ చేసి కూడా మీకు టెస్ట్లు కండక్ట్ చేయబోతున్నాం. ఫస్ట్ టెట్కి సంబంధించిన సిలబస్ కంప్లీట్ చేసుకుంటాం, తర్వాత డిఎస్సికి సంబంధించిన సిలబస్ కూడా టెస్ట్లో రాస్తాం సిలబస్ పైన. సో ఇంకెవరైనా జాయిన్ కాకపోతే జాయిన్ అవ్వండి. అలాగే ఈ టెస్ట్లనే మీకు లైవ్లో కండక్ట్ చేయబడతాయి, లైవ్లోనే రిజల్ట్స్ ఇస్తాం. కాబట్టి మీరు ఏ సబ్జెక్ట్లో వీక్లో ఉన్నారు, ఏ సబ్జెక్ట్లో టాపర్లో ఉన్నారు అనే విషయాన్ని కూడా తెలుసుకోవచ్చు. ఎవరైనా ఇంకా జాయిన్ కాకపోతే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదా ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి హాయ్ సార్ అని. వాట్సాప్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాము, అలాగే కామెంట్ బాక్స్లో పిన్ చేసి ఉంచుతాము. అందరూ హాయ్ సార్ అని మెసేజ్ చేయండి. ప్రీమియం గ్రూప్లో ఈ రోజే జాయిన్ అవ్వండి. పద్దెనిమిదో తారీఖు నుండి ప్రారంభం కాబోతున్న ప్రీమియం గ్రూప్ టెస్ట్లని ఎవరూ మిస్ కాకండి. కొత్త ఉపాధ్యాయుల శిక్షణకు ఏర్పాట్లు అంటూ సాక్షి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ద్వారా ఎంపికైన ఉపాధ్యాయులకు ప్రాథమిక శిక్షణ ఇచ్చేందుకు విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తుంది. ఈ మేరకు డిఈఓలకు డైరెక్టరేట్ దిశానిర్దేశం చేసింది. ఆయా సబ్జెక్టుల వారీగా సీనియర్ ఉపాధ్యాయులను రీసోర్స్ పర్సన్లుగా పంపాలని ఆదేశించింది. కొత్త ఉపాధ్యాయులకు N E P twenty twenty, national curriculum framework two thousand twenty త్రీలకు అనుగుణంగా ఉపాధ్యాయ సామర్థ్య నిర్మాణం కింద శిక్షణ ఇవ్వనున్నట్లు పేర్కొంది. ఎంపిక చేసిన సబ్జెక్టు ఉపాధ్యాయులను ఈ నెల పదిహేను నుండి పంతొమ్మిది వరకు ఎస్సీఈఆర్టీతో ఫ్యాకల్టీతో కలిపి కలిసి ఇండక్షన్ శిక్షణ కోసం రీసోర్స్ పర్సన్గా శిక్షణ ఇవ్వనున్నట్లు ఉన్నతాధికారులు తెలిపారు. ఈ శిక్షణ జిల్లా రీసోర్స్ పర్సన్స్ సామర్థ్యాన్ని పెంపొందించడానికి ఉద్దేశించిందని, వీరు కొత్తగా విధుల్లో చేరనున్న ఉపాధ్యాయులకు జిల్లా స్థాయిలో శిక్షణ ఇస్తారని పేర్కొన్నారు. ప్రభుత్వ ఖర్చుతో సామూహిక నియామక వేడుక. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇటీవల డీఎస్సీ రెండు వేల ఇరవై ఐదు ద్వారా ఎంపికైన అభ్యర్థులకు రాష్ట్ర స్థాయిలో నియామక పత్రాలు అందించాలని కూటమి ప్రభుత్వం యోచిస్తోంది. విజయవాడలో లేదా అమరావతిలో కార్యక్రమం నిర్వహించి అభ్యర్థులకు నియామక పత్రాలు ఇచ్చేందుకు ప్రణాళిక సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. ప్రకటించిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్లో పలు కారణాలతో ఏడు వందల పోస్టులు మిగిలిపోయినట్లు సమాచారం. మిగిలిన అభ్యర్థులను జిల్లాల జిల్లాల నుండి అమరావతికి రప్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అభ్యర్థులతో పాటు తోడుగా మరొకరు, ఇలా ముప్పై ఒక్క వేల మందిని ప్రభుత్వ ఖర్చుతో రప్పించనుంది. ఆయా అభ్యర్థులు జిల్లా కేంద్రాలకు చేరుకుంటే అక్కడ నుంచే విద్యాశాఖ అధికారులు ప్రత్యేక బస్సుల ద్వారా అమరావతికి తరలించనున్నారు. అయితే ఇప్పటికే డీఎస్సీ నిర్వహణలో జరిగిన తప్పులపై అనేక విమర్శలు రావడం, ప్రభుత్వంపై నిరుద్యోగుల్లో అసహనం, ఆగ్రహం పెరుగుతున్న నేపథ్యంలో వాటిని చల్లార్చే ప్రయత్నంలో భాగంగా ఈ వేడుక చేపడుతున్నట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. A P D S C latest updates మీరు తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, అలాగే వాట్సాప్లో హాయ్ సార్ అని మెసేజ్ చేయండి.